Hi friends, welcome back to Sssindhulogs. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోద్దు. ప్లీజ్ నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈరోజు వీడియో ఏంటంటే Karthika pournami రోజు మేము ఏం చేసామని వీడియో అయితే తీసాను అనమాట. చూసి అయితే మీరు ఎంజాయ్ చేయండి ఫ్రెండ్స్. అక్కడ వాయిస్ ఇచ్చాను కానీ టీవీ సౌండ్ అవ్వడం వల్ల అందుకే బ్యాక్ వాయిస్ ఇవ్వాల్సి వస్తుంది. ఇప్పుడైతే మార్నింగ్ అయితే వెళ్తున్నామండి 6 o'clockకి దీపాలు వదలడానికి అనేసి వెళ్తున్నాం అనమాట వాడలు. సో ఫుల్ వర్షం పడుతుంది కానీ అయినా సరే వెళ్ళామన్నమాట. ఇంక ఇలానే చిన్నగా పడితే పర్లేదు కానీ ఇంకా పెద్దగా అయితే మాత్రము కష్టమవుతుంది అనమాట. మా కార్తీక్ ఎంత రావద్దని చెప్పినా కూడా వర్షం పడుతుందిరా వద్దురా అంటే వినలేదు. మా సాత్విక్ అయితే ఇంకా పడుకొని అయితే లేగలేదనమాట. మేమైతే వెళ్తున్నాం మార్నింగ్, నేను మా హస్బెండ్ మా కార్తీక్ అయితే ముగ్గురం అయితే వెళ్తున్నామండి కార్లోన. వీడికైతే రావద్దని చెప్పినా అయినా కూడా వాడు వెళ్దామని చెప్పేసి రెడీ అయ్యాడనమాట. అన్ని ఇంటి దగ్గరే రెడీ చేసేసి తీసుకుని వెళ్తున్నాము, ఎందుకంటే వర్షం పడుతుంది కదా, అక్కడ రెడీ చేయడానికి అవ్వదనమాట. సో అన్నీ పెట్టేసామన్నమాట, రెడీగా పెట్టేసి వెళ్తున్నాము. మాకును అక్కడికి దగ్గరేనండి, దూరం ఏం కాదు, అదే కాలువ దగ్గరికి. సో వచ్చేసామండి ఫైనల్లీ కాలువ దగ్గరికి అయితే. ఇంకా మా హస్బెండ్కి పూజ చేయమని చెప్పాను, నేనైతే చేయకూడదనమాట, అందుకే చెప్పాను అనమాట. గొడుగు పట్టుకొని ఉన్నాను, నిల్చున్నాను నేను. మా హస్బెండ్ అయితే పూజ అయితే చేస్తున్నారనమాట. మా హస్బెండ్ వాడలన్నీ వదిలేరండి, నేను జస్ట్ వచ్చాననమాట చెప్పడానికి కోసం అని చెప్పేసి. సో మా కార్తిక్ మా హస్బెండ్ ఇద్దరు అయితే వదిలేరు. ఇప్పుడైతే దీపం అయితే పెట్టుకుంటున్నారు. గణపతికి పూజ చేసుకోవాలి కదా ఫస్ట్, అందుకే గణపతికి అక్కడ పూజ అయితే చేసుకుంటున్నారనమాట. దీపం అయితే పెట్టమని చెప్పాను, పెడుతున్నారు. పెట్టాక అవి అగరబత్తులతో పెట్టండి, ఇంకా అన్నీ ముట్టించండి అని అయితే చెప్తున్నాను అనమాట. నేనైతే నిల్చొని ఉన్నాను అక్కడ సైడ్లో. మా కార్తికుడికి చాలా ఇష్టం అండి ఇట్లా వదలడం, బాగా ఇష్టమైపోయింది అనమాట. ఎప్పుడూ వదలలేదు, ఇదే ఫస్ట్ టైం లేండి వాడు వదలడం కూడా, పిల్లలకి తీసుకురావడము. మేము కూడా పెద్దగా ఇప్పుడు రాము, ఈ సంవత్సరం అయితే వచ్చాము. సో ఇప్పుడైతే అవి పెట్టుకొని ఇంకా అగరబత్తి అక్కడ దేవుడి దగ్గర పెట్టేసి అవి కూడా ముట్టించేయండి, ముట్టించేసి వదిలేయండి అని చెప్పామన్నమాట. ఇంటి దగ్గర రెడీ చేసుకోవడం వల్ల ఇంకా చాలా ఈజీ అయిపోయింది, ఇంకా అక్కడ త్వరగా అయిపోయింది కూడా పూజ. ఇంకా ఈ వర్షంతో ఇంకా తడిసిపోతున్నాం అనమాట, చాలా చలి పెట్టేస్తుందండి మార్నింగ్ కదా, అందుకని. వర్షం కూడా అస్సలు ఖాళీ లేదు. 3 డేస్ నుండి అయితే బాగా వర్షం అయితే బాగా పడుతూనే ఉంది, గ్యాప్ లేకుండా. ఇంకా వెళ్దామని ఫిక్స్ అయ్యాం కదా, అందుకని ఇంకా వెళ్ళొచ్చేస్తే మంచిదని చెప్పేసి ఇంకా వర్షం పడినా సరే అయితే వచ్చామన్నమాట. ఇంకా ఇక్కడ గణపతికి అయితే పూజ అయితే అయిపోయిందనమాట, చేసుకున్నాము.
మట్టికి పెట్టండి మొన్న దగ్గర అగరబత్తి దానికొద్దు,
పెట్టేసానులే అమ్మా.
గంగలైనవన్నీ కలిపేస్తారు మళ్ళీ.
ఇందిరా అంటించు. మెల్లగా మెల్లగా మెల్లగా.
వదిలేలా?
పేరు చెప్పేసి వదిలే. అత్తమ్మది మామీది ఫస్ట్ వాళ్ళిద్దరు వదిలే, అత్తమ్మ మామీది.
అత్తమ్మది మామ ఇది.
ఇంకా అందరివి రెండేసి అనమాట. ఇంకా రెండు రెండు అందరి ఒక్కొక్కరికి రెండేసి. సో ఇంకా అందరూ ఇంకా వదిలేస్తున్నారు మా హస్బెండ్ని, పేరు చెప్పేసి వదిలేయండి అని చెప్తున్నాను అనమాట సైడ్ నుండి. ఎందుకంటే అత్తమ్మ రాలేరు కదా, అందుకని ఇంకా మేము వాళ్ళ పేరుని వదిలేస్తున్నాం అనమాట.
ఇల్లు చూడు, ఇంకా వెళ్తూనే ఉన్నాయి.
చాలా బాగా వెళ్తున్నాయండి అసలు. అక్కడ అంత దూరం వెళ్ళిన దాకా కూడా ఇంకా దీపాలు అయితే ఆరలేదనమాట, కొండ ఎక్కలేదు, సారీ కొండ ఎక్కలేదనమాట.
వర్షంలో కూడా ఎంత బాగా వెళ్తున్నాయి చూడు. చివరి వరకు భలే మెరుస్తున్నాయి లైట్లు లాగా. పడిపోతున్నారు. ఇవి కూడా కలిపేయాలంట దాంట్లో,
వర్షం పడుతుంది కదా, ఎక్కడ అసలు అవుతుందా అవ్వదా అనేసి అనుకున్నాను. కానీ చాలా చాలా బాగా అయిపోయిందండి. చాలా హ్యాపీ అనిపించింది అనమాట. అన్నీ చాలా బాగా వెళ్ళాయి. అంత దూరం ఉన్నా కూడా అంత దూరం దాకా లైట్లలాగా చిన్న లైట్లలాగా కనిపిస్తున్నాయి అనమాట. నాకు చాలా హ్యాపీ అనిపించింది. ఇంకా అన్నీ వదిలేసిన తర్వాత అయితే వచ్చేస్తున్నాము ఫైనల్లీ. అయిపోయిందనమాట ఇంకా సక్సెస్ఫుల్గా మా కార్తీక masam అయితే. వీడియో అయితే పెట్టడం లేట్ అయిపోయిందండి, ఎడిటింగ్ చేయలేదు, అందుకనే ఇంకా లేట్ అయిపోయింది, ఏమనుకోవద్దు.
వర్షంకి అయితే ఫుల్గా తడిచిపోయా.
సో చాలామంది ఆయిల్ వీడియో కూడా పెట్టమంటున్నారు. నేనైతే పెడతాను, కొంచెం టైం పడుతుంది అనమాట. ఎందుకంటే నా దగ్గర కోకోనట్ ఆయిల్ లేదు, మొన్నే ఉంటే చేసేసాను. సో అందులో ఏమేమి వేసుకోవాలి అన్నీ క్లియర్గా మీతోనైతే అన్నీ తెచ్చుకున్నాక వీడియో అయితే చేసి పెడతానండి, కంపల్సరీ పెడతాను. సో ఎంతమంది అడుగుతున్నారు కదా, నాకైతే చాలా బాగా యూజ్ అయిందనమాట ఆయిల్. సో మార్నింగ్ అనమాట నేను ముద్ద చేసుకున్నా, రాగి ముద్ద. నెక్స్ట్ పులిహోర చేసేసాను, పిల్లలకైతే బాక్స్ పెట్టాను. కార్తీక్ అయితే స్కూల్కి వెళ్ళలేదు, మా సాత్విక్ వెళ్ళాడు, వాడికి బాక్స్ పెట్టేశాను అనమాట. సో ఇంకా బజ్జీలు కూడా వేసాను మార్నింగే, ఎందుకంటే వర్షం పడుతుంది కదా, అందుకని బజ్జీలు అయితే వేసాను అనమాట. స్కూల్ ఉందని చెప్పేసి బాక్స్ పెట్టేశాను అనమాట. కానీ స్కూల్ సెలవు ఇచ్చేసారు వర్షం పడడం వల్ల. సో వాడు బాక్స్ అయితే అలాగే ఉందనమాట. ఇంకా లంచ్ బాక్స్ మధ్యాహ్నం అదే తినరని చెప్తున్నా వాడికి. ఇంకా నేను వచ్చేసి మధ్యాహ్నంకి అయితే వంట చేసుకుంటున్నానండి. ఇంకా క్యారెట్ను బీన్స్ ఫ్రై అయితే చేస్తున్నాను మధ్యాహ్నం కోసం అని చెప్పేసి కుకింగ్ అయితే చేసుకుంటున్నాను నేను. నెక్స్ట్ వచ్చేసి పిల్లలు కూడా చదివించాను అనమాట, చదివించేసి వచ్చాను.
చెప్పు,
నీ ఇష్టం.
నా ఇష్టం ఏంటి, ఏమి వాళ్ళు చెప్తే కదా తెలుస్తుంది.
ఇప్పుడు చదివాను కదా, చెప్పాను కదా, ఏమిస్తావు?
నువ్వు చదివి చెప్తే ఏమి వాళ్ళు గిఫ్ట్ ఇవ్వాలా? తినే సొరకాయ.
కాదు, ఏమిస్తావు అని అడుగుతున్నా. ఇంట్లోనే
ఏం కావాలి చెప్పు.
నువ్వు అడిగితే ఇవ్వవు, నాకు తెలుసు.
అడుగుతావు ట్యాబు, అంతకుమించి నువ్వు ఇంకేం అడుగుతావు?
కరెక్టే, కానీ నువ్వు ఇవ్వవు కదా.
ఇవ్వను, నాన్న వస్తారు ఇప్పుడు.
నాన్న వెళ్ళిపోయాక ఇస్తావా?
నాన్న వెళ్ళిపోయాక కూడా ఇవ్వను. ఎందుకు ఇవ్వాలి నీకు ట్యాబు?
అది
చదివితే ఇవ్వాలని రూల్ ఉందా?
ఎస్.
నేనేమి ఇవ్వను.
మా కార్తిక్ ట్యాబ్ అడుగుతున్నాడు అనమాట. అయినా సరే నేను ఇవ్వనండి పిల్లలకి ఎక్కువ ట్యాబ్ అయితే. ఇప్పుడైతే మా హస్బెండ్ వచ్చారనమాట. గ్యాస్ ఆఫీస్కి అయితే వెళ్తున్నాము బయటకి, ఎందుకంటే మాది గ్యాస్ అడ్రస్ అయితే చేంజ్ చేసుకోవాలి, ఇల్లు మారినాకైతే చేంజ్ చేసుకోలేదు. సో గ్యాస్ ఆఫీస్కి వచ్చేసి అడ్రస్ అయితే చేంజ్ చేసుకొని మళ్ళీ రిటర్న్ అయితే వెళ్ళిపోతున్నాం అనమాట. ఇంకా వర్షం తగ్గలేదండి, అయినా ఇది వచ్చేసి మధ్యాహ్నం అదే 3 గంటలకండి, అయినా సరే తగ్గలేదనమాట వర్షము. గ్యాస్ ఆఫీస్ నుండి ఇంటికైతే వచ్చేసాము. ఇంకా 2 కొబ్బరికాయలు ఉంటే చక్కి పోద్దామని చెప్పేసి నేనైతే రెడీ చేసుకుంటున్నాను అనమాట. చక్కెర వేసాను, ఇంకా కొబ్బరి ముక్కలు అయితే కట్ చేసుకుంటున్నాను. ఇదండి, ఈ విధంగా అయితే చక్కి అయితే పోసాను అనమాట. సో చాలా బాగుంటుందండి, నాకైతే చాలా ఇష్టం అనమాట ఇది. నైట్కి వచ్చేసి భోజనం చేస్తున్నాం అనమాట. చెప్పాను కదా క్యారెట్ను బీనీస్ ఫ్రై అయితే చేశాను నైట్కి చపాతీతో అయితే చాలా బాగుంటుందండి ఆ కర్రీ. కొంచెం కొబ్బరి కూర వేసుకోవాలన్నమాట, చాలా చాలా బాగుంటుంది. చపాతీ అయితే చేసుకుంటున్నాను అనమాట. మా హస్బెండ్ అయితే తింటున్నారు వేసుకొని. చక్కీ చూడండి ఎంత బాగా వచ్చిందనమాట. చిన్న ప్లేట్లో ఊరికే అట్లా వేసామన్నమాట తినడానికి అని చెప్పేసి. సో ఈరోజు వీడియో ఇదండి. మీకు కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోద్దు. ప్లీజ్ నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Bye bye.